హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో పాత నాణాలు మరియు నోట్లకు డిమాండ్ బాగా ఉంది. ఇటీవల కాలంలో అరుదైన నాణాలు, నోట్లకు మంచి ధర లభిస్తోంది. వాటి ద్వారా మీరు ఒక్క స్ట్రోక్తో అధిక మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మోసం చేసే అవకాశం ఉంది. ఇటువంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నోట్ల విక్రయం ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. పాత కాయిన్స్ కలెక్ట్ చేసే అలవాటు ఉంటే డబ్బు పెట్టి కొనచ్చు కూడా. ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాత 5 రూపాయల ట్రాక్టర్ నోట్పై 5 రూపాయలు అని డిఫరెంట్ భాషలో రాసి ఉన్న దాని ధర 65,000. పాత 10 రూపాయల నోటుపై ఓడలు ఉన్న దాని ధర 75,000. పాత 2 రూపాయల నోటుపై టైగర్ మన్మోహన్ సింగ్ సంతకం ఉన్న దాని ధర 6,70,320. పాత రూపాయి నోటు ధర 2,80,000. పాత 1 రూపాయి నోటు ధర 1,20,000. 1914, 2013లో విడుదలైన ఆచార్య తులసి బర్త్ సెంటినరీ కాయిన్ ధర 9,80,580 రూపాయలు. పాత 10 రూపాయల కాయిన్ ధర 55,000. 1944, 91లో విడుదలైన రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్ ధర 7 లక్షలు. 1971లో విడుదలైన 10 పైసల కాయిన్ ధర 5,70,770. 1959లో విడుదలైన 2 పైసల కాయిన్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 2,80,511. 1974లో విడుదలైన 25 పైసల కాయిన్ బీ మింట్ మార్క్ ఉన్న దాని ధర 80,000. 1991లో విడుదలైన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం ఉన్న దాని ధర 4,20,581. 1986లో విడుదలైన 25 పైసల కాయిన్పై మత్స్యకారులు ఉన్న దాని ధర 1,70,520. ప్రస్తుతం పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో కాయిన్ బజార్, ఇండియా మార్ట్, క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లుగా ఉన్నాయి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. డౌన్లోడ్ అయ్యాక ఇన్స్టాల్ పైన క్లిక్ చేయండి. వింజో యాప్ని ఇన్స్టాల్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మేమే మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.